రండి.
రాజాధిరాజ రాధాయ రామబుద్ధ్యా.
వాయిస్ ఇస్తారా?
జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధులందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మనకు ఉగాది పరంపరగా చూసుకున్నట్టయితే ఇది మొదటి పండుగ. మన పండుగ పరంపర లోపల సాంప్రదాయంగా వస్తున్న పండుగ పరంపర లోపల ఈ తొలి ఏకాదశి అనేది మొదటి పండుగ. దీని నుంచి అన్ని అనేక మన తెలుగు పండుగలని ప్రారంభమవుతాయి. మరి ఈ ఆషాఢ మాసంలో ఎందుకు వచ్చిందంటే ఈ యొక్క పండుగ అంటే ముందు కాలం లోపల ఆషాఢ మాసమే తొలి మాసంగా ఉండేది. అందుకోసం వర్షానికి ముందు వచ్చేటువంటి కాలం అందుకోసమే ఇది వర్ష ఋతువులు వస్తుంది కాబట్టి ఇది ఏంటంటే దీన్ని మొదలు తొలి ఏకాదశిగా మనం వర్షం అంటే సంవత్సరం అంటాం. సంవత్సరానికి ముందు వచ్చేటువంటి యొక్క ఏకాదశి కాబట్టి దీన్ని తొలి ఏకాదశిగా పరంపరగా పడిపోయింది అన్నమాట. ఈ విధంగా ఈనాడు స్వామివారు యోగ నిద్రలోకి వెళ్తుంటారు. రేపు ద్వాదశి సందర్భంగా స్వామివారు యోగ నిద్రలో ఉంటారు. చాతుర్మాసం మళ్ళీ కార్తీక శుద్ధ ద్వాదశి నాడు స్వామివారు ఉత్థాన ఏకాదశి, ఆ స్వామివారు మేల్కొంటారు అన్నమాట. దీన్ని దక్షిణాయన పుణ్యకాలం అంటారు అనమాట. స్వామివారు నిద్రించేటువంటి కాలము పరమ ఈ విధంగా దక్షిణాయన పుణ్యకాలం అని చెప్పారు. ఈ కార్యక్రమ ఈ దక్షిణాయనంలో కూడా చేసేటువంటి అనేకమైనటువంటి పండుగలు పరంపరలు ఉంటుంటాయి. ఆ విధంగా మొట్టమొదటిగా ఈ చాలా మనకు ఆ అనూచానంగా పరంపరగా దేశవ్యాప్తంగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఈ తొలి ఏకాదశి వేడుకలు అంతటా కూడా వైభవంగా జరుపుకుంటారు. ప్రత్యేకించి వైష్ణవ ఆలయాల లోపల ఈ యొక్క తొలి ఏకాదశి వైభవంగా జరుపుకుంటారు. మా దేవాలయంలో కూడా ఉదయమే స్వామివారికి అర్చన అభిషేక కార్యక్రమాలై, తర్వాత నివేదన కార్యక్రమాలై భక్తులకు తీర్థప్రసాద వితరణ, ఆ విధంగా స్వామివారిని దర్శనం చేసుకోవడం ఆ విధంగా జరుగుతూ వస్తుంది. ఇక్కడ చాలా వైభవంగా మా వెంకటేశ్వర కాలనీ ఆ యొక్క ధర్మకర్తల యొక్క సహకారంతో, భక్తుల యొక్క సహకారంతో చాలా వైభవంగా ప్రతి కార్యక్రమం చాలా వైభవంగా ఇస్తాము. ఇది ఈ విధంగా ఈనాటి తొలి ఏకాదశి. తొలి ఏకాదశి అంటే ఇది మొట్టమొదటి పండుగ. మన పండుగల్లో ప్రారంభమైనటువంటి పండుగ. ఇరవై నాలుగు ఏకాదశుల లోపల ప్రథమమైంది ఇది. ఈనాడు ఉపవాసం అంటే ఇరవై నాలుగు ఏకాదశులు ఉపవాసం ఉన్నట్టు లెక్క.
అదే కార్తీక మాసంలో వచ్చేటువంటి ఆ యొక్క ముక్కోటి ఏకాదశి ఆ తర్వాత కూడా అది కూడా ఇరవై నాలుగు ఏకాదశి ఉన్నటువంటి మనకు ఫలితం కలుగుతుందన్నమాట. విధంగా భక్తుల లోపల ఏది ప్రజల లోపల ఒక ఆరోగ్యమైనటువంటి వాతావరణం, మంచి వాతావరణము కలగాలని చెప్పి, మంచి వర్షాలు కలగాలని చెప్పి ఆ విధంగా స్వామిని ప్రార్థిస్తూ ఈ యొక్క ఏకాదశి పండుగను ప్రతి పల్లెల్లో, పట్టణాల లోపల వైభవంగా నిర్వహించుకుంటారు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
అందరికీ తొలిగా శుభాకాంక్షలు. ఈరోజు చాతుర్మాస ప్రారంభము, అలాగే ఆషాఢమాస శుక్ల ఏకాదశి తొలి ఏకాదశి, దీనిని శయన ఏకాదశి అంటారు. శ్రీ మహావిష్ణువు వారు ఈ రోజు నుంచి శయన నిద్రలు ఉంటారు. దక్షిణ పుణ్యకాలం ప్రారంభమైంది కూడా ఈ రోజే. అందుకనే శ్రీ మహావిష్ణువు వీరు శయనిస్తారు కాబట్టి భక్తులందరూ కూడా విష్ణు భగవాన్ నమస్కారం చేసుకుంటే భగవంతుని అనుగ్రహం ద్వారా అందరికీ ఎల్లవేళ సుఖ సంతోషాలు కలుగుతాయి. అలాగే వర్షాలు సమృద్ధిగా పండాలని చెప్పేసి మొట్టమొదటిగా ఆషాఢమాస ఏక తొలి ఏకాదశి కాబట్టి ఈ ఏకాదశి తొలి ఏకాదశిగా పేర్కొనిస్తున్నారు. అలాగే భగవంతుని అనుగ్రహం ద్వారా అందరికీ మంచి జరగాలని చెప్పేసి, పాడి పంట అభివృద్ధి చెందాలని చెప్పేసి, వర్షాలు బాగా పడాలని చెప్పేసి దీనిని అంగరంగ వైభవించారు. ఇప్పుడే తొలి జల్లులు కురుస్తూ పంటలు బాగా అభివృద్ధి చెందే సమయం కాబట్టి రైతులు కూడా ఆనందోత్సవం నడుమ ఈ పండుగ జరుపుకుంటారు. అందరికీ కూడా తొలిగా శుభాకాంక్షలు. జై శ్రీరామ్.